ఏ ఆగాడు, ఆగు ఆగు ఆగు. ఫోన్ ఎందుకు లేవడతలేవు నువ్వు?
అన్న ఫోన్ డిస్ప్లే చేసిందన్న.
నువ్వు ఫోన్ ఎందుకు లేవడతలేవు? నువ్వు ఫోన్ ఎందుకు లేవడతలేవు? నువ్వు ఫోన్ ఎందుకు లేవడతలేవు? ఏ ఎట్లా నువ్వు రా, వాడి నెంబర్ పట్టుకొని తిరగంగా అయిపోతుంది నీకు.
పనికి రమ్మన్నా వచ్చిండు.
పని కావు, పైసలు వాడు అని పని తీసుకుపోతున్నప్పుడు పైసలు ఇయ్యి.
పనికి వస్తాయో ఒక్కసారి
అన్న
నువ్వు ఫోన్ ఎందుకు లేవడతలేవు?
వస్తున్నా, ఒక్కసారి వస్తలేడు.
నువ్వు ఫోన్ ఎందుకు లేవడతలేవు?
ఫోన్ డిస్ప్లే బాంచనే అదే.
పైసలు
మనిషి నాకు మానవ అభిమానం, సిగ్గు శరం, రోషం పౌరుషం, చీము నెత్తురు, పౌరుషం అభిమానం ఉండాలయ్యా.
రకంగా అయితే పైసలు తీసుకుపోయినావు, ఆ రకంగా నాకు తీసుకొచ్చి ఇవ్వాలా లేదా? ఇవ్వాలా లేదా?
ఏంటిది?
నీ అవసరానికి నువ్వు పైసలు తీసుకొని పోయినావు ఇంటి మోటికి వచ్చి. అవసరం ఉన్నప్పుడు కాళ్ళు పట్టినావు, తర్వాత రాళ్ళు పడుతున్నావు.
ఇయ్యాలి
పైసలు తీసుకొచ్చి ఇవ్వాలి కదా నీకు.
ఇయ్యాలి
నువ్వు ఊరికే నీకు పైసలు ఇవ్వాలి, నీ ముట్టాను కదా కూడా. అరే అడగవేం రా, నీకు నువ్వు ఇచ్చిన పైసలు అవి.
అట్లనా?
నేను నీకు ఇచ్చిన కదా,
అవును, నేను అడుగుతున్నప్పుడు నువ్వు అడగాలి కదా. నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు పైసలు?
నేను నీకు ఇచ్చిన, నువ్వు అడిగినాక అయిపోయినాక నేను అడుగుతాను.
ఇప్పుడు నీకు మనిషిని అప్ప చెప్పినప్పుడు నువ్వు అడగాలి కదా పైసలు. ఏయ్, ఇప్పుడు వాడు నాకు అవసరానికి పైసలు తీసుకుపోయిండు, నాకు తీసుకొచ్చి ఇవ్వాలా లేదా?
నేను అందుకే కట్ట తెచ్చుకున్నా కదా. ఇయ్యాలి ఇయ్యాలి.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
సరే ఎంత
పారేరా నా పైసలు నాకు పారే.
ఇస్తావు నీ పైసా?
అరే పారేరా భాయ్, పారేరా. అరే పైసలు పోనీ పోనా నాకు. ఆగు ఆగు ఆగు. కాదు ఇస్తావా ఇయ్యవా? నువ్వు ఏంది చెప్పు. పోనీ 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 పోనీ, ఆగు ఆగు.
అన్న మాట్లాడదాం మాట్లాడదాం. పైసలు ఇస్తలేరా?
అయ్యో కొంచెం దెబ్బ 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 మీద పోనీ పోనీ పోనీ.
పైసలు ఇస్తలేడు. మళ్ళీ మాటలు మాట్లాడుతున్నాడు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నా.
అదు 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 అదు.
ఇస్తా ఇస్తా అనుకుంటే ఇస్తలేడు. కూర్చోబెట్టి మాట్లాడదాం.
ఇస్తాడు ఇస్తాడు, ఆగు
మీరు బాగా బరి తెగించేశారయ్యా.
మాట్లాడదాం.
అట్లా నేను పైసలు ఇస్తాను.
అయ్యో
చూడు ఏం మాట్లాడుతున్నా, పైసలు ఇస్తాను.
ఇస్తాడు ఇస్తాడు, ఆగు ఆగు, ఇస్తాడు ఇస్తాడు.
ఎన్ని రోజులు
లే లే నువ్వు లే, కాదు
కొడితే గట్టి కొడితే చచ్చిపోతున్నాడు.
ఇస్తాడు. నువ్వు పైసలు తీసుకున్నప్పుడు, నువ్వు మర్యాద పూర్వకంగా పైసలు తీసుకున్నప్పుడు తీసుకొచ్చి ఇయ్యాలని తెలియదా?
ఆగాలన్నప్పుడు ఆగాలి. మందర వేసుకుని ఉండంగా మాట్లాడు మాట్లాడి
అన్న ఇస్తేనే
ఎంత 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 ఇచ్చిండు?
ఇయ్యాలని తెలియదా?
అన్న నా మక్క మూడు పోతానే.
25,000 ఇచ్చిండు, 25,000 ఇచ్చిండు. 25,000 నాకు అవసరం ఉన్నాయి కానీ కాళ్ళు మొక్కితే వీనికి నమ్మకపోతే నేను తీసుకొచ్చి ఇచ్చిన వీనికి పైసలు నేను అడుగు ఇచ్చినా లేదా? వాడు నా మర్యాద కాపాడలే, వాడు నన్ను అడుగుతున్నాడు నీకు మనసు నప్ప చెప్తారమ్మా అని అన్ని తీసుకుని వచ్చిన ఇప్పుడు నేను చెప్పు.
సరే నా పైసలు ఇస్తే నాకు మక్క మూడు పోలేదు, మక్క మూడు నాకు పైసలు ఎందుకన్నా ఇస్తే తీయన్నా దండం పెడితేనే అబ్బా.
అరే మానం తిత్తుండు వాడు, నా మానం తిత్తుండు, నాకు పైసలు వాడు
మరి కానీ ఏం దెబ్బలు కొట్టారు? నా దెబ్బలకు నాకు సూదులు వేయించుకుంటావా?
మరి పైసలు తీసుకున్నప్పుడు కొట్టరా?
నువ్వు పైసలు వాడు.
సూది చేపిస్తా పారా,
సూదులు చేపిస్తా పారా.
హాస్పిటల్ అడ్మిట్ చేపిస్తా. పైసలు తీసుకున్నప్పుడు కొట్టరా?
అంటే కొట్టుడు కొట్టుడే మళ్ళీ సూదులు ఏం చేయిస్తాను?
కొట్టరా? అవి చేపిస్తారా? అవి
నీకున్నంత మస్తి, నీకున్నంత తీట, నీకున్నంత సోకు.
అయిపిస్తాడు.
అప్పుడు పైసలు ఎందుకు ఇచ్చారా నాకు?
ఏంట్రా ఏంట్రా పైసలు ఎందుకు అడిగావు?
ఆగు.
ఆగు ఆగు.
నిజంగా కామెడీ పరంగానే తీసినాము, ఇది మాత్రం సీరియస్ కాదు, ఎవరు నమ్మకండి. మేము జస్ట్ ఒక్కరికి ఇస్తే అప్పు ఇస్తే ఏ రకంగా ఉంటుంది ఈ జనరేషన్లో అని మేము ఈ వీడియో తీయడం జరిగింది. Please do subscribe my channel. Thank you all.
నన్నైతే తుక్కులు కొట్టి ఫ్రెండ్స్, కానీ ఎన్నోడో ఎన్నోడో వీళ్ళ కక్ష వార్త, వీళ్ళ మీద కక్ష వార్త.
అది జస్ట్ కామెడీ అంతే, అది రియాలిటీ కాదు, అది జస్ట్ ఫర్ ఫన్.